చూశారు. ఈరోజు చాలా ధైర్యంగా ఒక విధాన రూపకల్పన చేసుకొని ఒక నూతన సిద్ధాంతాన్ని ధైర్యంగా ఫలానా ప్రజాపంథా పార్టీ ప్రకటించింది, ఇప్పటి వరకు ఎవరూ ప్రకటించలేదని చెప్పి అన్ని పార్టీలు, చాలా పార్టీలు మన వైపు, చాలా మంది వ్యక్తులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ విధానం సరైనది అని భావించినటువంటి చాలా మంది మన వైపు చూశారు. మన దాన్ని పట్ల హర్షం ప్రకటించారు. మీరు ఇట్లా ప్రకటించినందుకు మేము హర్షం ప్రకటిస్తున్నామని అనేక మంది మనకి ఫోన్లు చేసి మరీ మాట్లాడారు. మనం ఒక నూతన సిద్ధాంతాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆ నూతన సిద్ధాంతాన్ని అమలు చేయడంలో ఒక నూతన ఒరవడిని కూడా చూపెట్టాల్సినటువంటి అవసరం ఉంది. న్యూ డెమోక్రసీలో ఉన్నప్పుడు అదే ఆచరణ ఉండి అట్లాగే ఉండి ఒక నూతన పార్టీని ఏర్పాటు చేసుకున్న తర్వాత అలాగే ఉంటే ఏమైనా తేడా చూపించగలుగుతామా? ఆ పార్టీకి మన పార్టీకి ఏముందబ్బా, న్యూ డెమోక్రసీ పార్టీకి ప్రజాపంథా పార్టీకి లేదా మాస్ లైన్ పార్టీకి ఏం తేడా ఉంది అనుకుంటారా లేదా? అట్లాగే మనం సభలు జరుపుకోవడానికి ముందు మనం రాష్ట్ర మహాసభలు కూడా జరుపుకున్నాం. ఆ సభల తర్వాత ఆ సభలలో భాగంగా ఇక్కడ కూడా మహాసభలు జరిగినాయి. నిజామాబాద్ జిల్లాలో కూడా జిల్లా మహాసభ జరిపి జిల్లా కమిటీని ఏర్పాటు చేసుకోవడం అనేటటువంటి జరిగింది. జిల్లా